హై ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం విరాట్ కోహ్లీ లైఫ్ హిస్టరీ గురించి తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ విజయాలు, వైఫల్యాలు, అప్స్ మరియు downs of Virat Kohli career. Part 1. బాల్యం నుంచి స్టార్ క్రికెటర్ అవ్వే వరకు. భారత క్రికెట్ చరిత్రలో క్రోధం, క్రమశిక్షణ, కృషి, కాంక్ష ఈ నాలుగు లక్షణాలు ఒకే వ్యక్తిలో కలిసిపోయిన పేరు విరాట్ కోహ్లీ. ఒక బాలుడు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయి, ఆ బాధను గుండెల్లో దాచుకుని, బ్యాట్ను ఆయుధంగా మార్చుకుని ప్రపంచ క్రికెట్ను తన కాళ్ల కింద ఉంచుకున్న కథ ఇది. ఈ కథలో విజయాలున్నాయి, అపజయాలున్నాయి, విమర్శలున్నాయి, అశ్రువులున్నాయి. కానీ అన్నింటికన్నా ముఖ్యంగా తగ్గని ఆత్మవిశ్వాసం ఉంది. బాల్యం మరియు కుటుంబ నేపథ్యం. విరాట్ కోహ్లీ జననం నవంబర్ 5, 1988, ఢిల్లీ, భారత్. తండ్రి ప్రేమ్ కోహ్లీ, క్రిమినల్ లాయర్. తల్లి సరోజ్ కోహ్లీ, గృహిణి. విరాట్ చిన్నప్పటి నుంచే చాలా ఎనర్జిటిక్ పిల్లవాడు. ఇతర పిల్లలు ఆటబొమ్మలతో ఆడితే విరాట్ చేతిలో ఎప్పుడూ బ్యాట్ ఉండేది. క్రికెట్ పట్ల మక్కువ. విరాట్ తండ్రి ఒకరోజు గమనించారు, ఈ పిల్లాడు చదువు కంటే క్రికెట్ కి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాడు. అప్పుడే ఆయన తీసుకున్న నిర్ణయం, విరాట్ ను ప్రొఫెషనల్ కోచింగ్ లో పెట్టాలి. విరాట్ ను వెస్ట్ ఢిల్లీ క్రికెట్ అకాడమీలో చేర్పించారు. అక్కడే అతని discipline, fitness, competitive mind set అన్నీ రూపుదిద్దుకున్నాయి. కానీ ఇక్కడే మొదటి డౌన్ వచ్చింది. తొలి డౌన్, కుటుంబ కష్టం. 2006 సంవత్సరం. విరాట్ వయసు కేవలం 18 సంవత్సరాలు. ఒక రోజు రాత్రి విరాట్ తండ్రి ప్రేమ్ కోహ్లీ గుండెపోటుతో మరణించారు. ఆ రోజు ఉదయం విరాట్ ఆ రోజు రంజీ ట్రోఫీ మ్యాచ్ ఆడాల్సి ఉంది. తండ్రి చనిపోయిన విషయానికి తెలిసిన విరాట్ ఏం చేశాడో తెలుసా? మ్యాచ్ ఆడేందుకు వెళ్లాడు. అది కేవలం మ్యాచ్ కాదు, అది అతని జీవితాన్ని మార్చిన క్షణం. ఆ రోజు విరాట్ 90 పరుగులు చేశాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి తండ్రి మృతదేహాన్ని చూశాడు. విరాట్ మాటల్లో, "అది నా జీవితంలోనే అత్యంత కఠినమైన రోజు. కానీ అదే రోజు నాకు బాధ్యత అంటే ఏంటో అర్థమైంది." ఇది అతని మానసిక బలం, మెంటల్ టఫ్నెస్ కి పునాది. అండర్-19 కెరీర్ మొదటి వెలుగు. 2008లో భారత అండర్-19 జట్టు కెప్టెన్గా ఎంపికయ్యాడు. అండర్-19 వరల్డ్ కప్, మలేషియా. అందరూ అనుకున్నారు, ఇతను కేవలం అగ్రెసివ్ ప్లేయర్ మాత్రమే. కానీ విరాట్ తన బ్యాట్తో జవాబు చెప్పాడు. U19 world cup విజయం. భారత జట్టు వరల్డ్ కప్ విజేత. విరాట్ కోహ్లీ విజయవంతమైన కెప్టెన్. ఇది అతని జాతీయ జట్టులోకి ప్రవేశానికి ద్వారం. భారత జట్టులోకి ఎంట్రీ. 2008లోనే విరాట్ కోహ్లీకి ఇంటర్నేషనల్ డెబ్యూ లభించింది. ఓడీ డెబ్యూ శ్రీలంకపై. కానీ ఇక్కడే మొదలైంది అసలు పోరాటం. ప్రారంభ దశలో విమర్శలు, సెకండ్ డౌన్. విరాట్ ఆడుతున్నప్పటికీ స్థిరత్వం లేదు. కొన్ని మ్యాచ్ల్లో పరుగులు లేవు. విమర్శలు మొదలయ్యాయి. ఇతను సెలెక్టర్స్ ఫేవరెట్, టెంపరమెంట్ లేదు, ఓడీ ప్లేయర్ మాత్రమే, ఇంకా కొందరైతే టీం నుంచి తొలగిస్తారు అన్నారు. తిరిగి లేచిన కోహ్లీ, ఫస్ట్ బిగ్ అప్. విరాట్ ఒక్కటే నిర్ణయం తీసుకున్నాడు, నన్ను ఎవరూ ఆపలేరు. ఫిట్నెస్ మీద పిచ్చిగా ఫోకస్ చేశాడు.
డైట్ మార్చాడు. జిమ్లో గంటల కొద్దీ కష్టపడ్డాడు. 2009 నుండి 2011 మధ్య మార్పు. సాంకేతికంగా మెరుగుదల, షాట్ సెలక్షన్, ప్రెషర్లో ఆడే సామర్థ్యం. ఇది అతన్ని వరల్డ్ క్లాస్ బ్యాట్స్మన్ గా మార్చింది. 2011 వరల్డ్ కప్ కల నెరవేర్చుకున్న రోజు. 2011 వరల్డ్ కప్ జట్టులో విరాట్ కోహ్లీ ఉన్నాడు. ఫైనల్ మ్యాచ్ తర్వాత సచిన్ టెండూల్కర్ను భుజాలపై ఎత్తిన విరాట్ మాటలు. ఈ వరల్డ్ కప్ 20 ఏళ్లుగా సచిన్ కోసం, మేము ఆయన కోసం గెలిచాం. ఆ రోజు విరాట్ సూపర్ స్టార్ అయ్యాడు. ఇప్పటి వరకు మనం చూశాం. బాల్యం, తండ్రి మరణం, పెద్ద డౌన్, అండర్-19 విజయం, జాతీయ జట్టులోకి ఎంట్రీ, విమర్శలు, వరల్డ్ కప్ విజయం. కానీ అసలు పెద్ద అప్స్ మరియు డౌన్స్ ఇంకా రావాల్సి ఉంది. పార్ట్ 2 కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.